ఆనందంగా ఉంది.
రోజా
కాపులందరూ కూడా, రాష్ట్రంలో కాపులందరూ కూడా దాదాపుగా నాకు ఫోన్ చేస్తున్నారు, ఈ రోజున మంచి పని జరిగింది అని చెప్పేసి.
ఉన్నారా?
అదేవిధంగా మన తోట సాంబశివరావు గారికి కూడా పదవి వస్తే ఆనందిస్తాము. మనందరం కూడా వీళ్ళు చాలా కష్ట నష్టాలు పడి ఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ నుంచి స్టూడెంట్స్ లెవెల్ నుంచి కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదుర్కొంటా ఎన్నో పోరాటాలు చేసి ఈ స్థాయికి వచ్చారు. మామూలు విషయం కాదు ఈయన జర్నీ. ఈ రోజున కాపు కాపుల అందరి తరఫున ఈ రోజున ఐక్యవేదిక తరఫున వీళ్ళకి నేను శుభాభినందనలు తెలియపరుస్తున్నాను. మన సమస్యల్ని మన సమస్యలు మనకి కాపులుకున్నటువంటి పేదరికాన్ని నిర్మూలించడం కోసం మీ వంతు మీరు కృషి చేయ చేసి ఒక లెజెండ్గా నిలబడిపోవాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను. కంపల్సరిగా మర్చిపోవద్దు. ఈ రోజున మీరు ఎన్ని కష్టాలు పడి ఈ స్టేజీకి వచ్చారో మన వాళ్ళు చాలా మంది కూడా అందరూ ఈ రోజున నిరుద్యోగులు కానీ, తర్వాత కొన్ని కొన్ని ఆఫీసులో కొన్ని కొన్ని సమస్యలు అట్లాగే సాల్వ్ అవ్వకుండా ఉన్నాయి. అందరికీ కూడా ఆ ఇష్యూస్ అన్ని కూడా మీరు నోట్ చేసుకుని ఒక ప్లాన్ ప్రకారం మొత్తం సుబ్బారాయుడు గారితో సంప్రదించి మన కాపులు అందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను.